కి శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు పాలకోవా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. దీనికి నేను ఒక లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ గేదె పాలని తీసుకున్నా. ఆవు పాలతో కూడా చేసుకోవచ్చు. ఆవు పాలతో చేసుకుంటే పలచగా ఉంటాయి కాబట్టి కొంచెం కోవా ముద్ద మనకి తక్కువ వస్తుంది అనమాట. గేదె పాలతో కోవా చేస్తే కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫుల్ ఫ్యాట్ మిల్క్వి చిక్కగా ఉంటాయి కాబట్టి కోవా కొంచెం ఎక్కువగా వస్తుందన్నమాట. ఈ పాలని స్టవ్ ఆన్ చేయకుండానే ఒక దలసరిగా ఉండే మూకుట్లో అడుగు మందం బాగా ఉండాలన్నమాట, మాడిపోకుండా వెడల్పుగా ఉన్న పాత్రలో కానీ వేసి ఈ పాలని తిప్పుతూ ఉండాలన్నమాట. మనం స్టవ్ ఆన్ చేసుకునే మీద హై ఫ్లేమ్లో పెట్టచ్చు, కానీ కొంచెం హై ఫ్లేమ్ తగ్గించి మీడియం కంటే ఎక్కువ హై ఫ్లేమ్ కంటే తక్కువగా పెట్టి తిప్పుతూ ఉండాలన్నమాట. ఇది చేయడానికి సుమారు పావు గంట పట్టిందండి నాకు మొత్తం లీటర్ పాలు కోవాని చేయడానికి. ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట, గరిటె వదిలిపెట్టకుండా తిప్పుతూనే ఉండాలి వాటిని. ఎప్పుడు ఆపితే అప్పుడు అడుగంటి మాడిపోతూ ఉంటుంది కాబట్టి పైన మేగడ కట్టేస్తూ ఉంటుంది. అందుకని మేగడ కట్టకుండా చక్కగా ఇలా తిప్పుతూనే ఉండాలి. స్వీట్స్ కొంచెం సహనం ఓపికతో చేసుకోవాలన్నమాట, లేకపోతే అది స్వీట్లో ఉండదు, బాగుండదు, చెడిపోతుంది. కాబట్టి చక్కగా మనం టేస్టీగా చేసుకోవాలంటే నెమ్మదిగా చక్కగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ పాలు కొంచెం కొంచెంగా మరిగి మొత్తం ఆవిరైపోయి కొద్ది కొద్దిగా కొంచెం తక్కువైపోతున్నాయి క్వాంటిటీ. ఇలా ఉండగా ఒక లీటర్ పాలు పావు లీటర్ కావాలన్నమాట. పావు లీటర్ అయ్యేటప్పటికి బాగా చిక్కబడతాయి అవి. చూసారు కదా ఇందులో ఎలా చిక్కబడ్డాయో. అడుగంటకుండా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేను రెండు వందల పాతిక గ్రాములు నుండి రెండు వందల యాభై గ్రాముల వరకు షుగర్ వేసుకోవాలి. లీటర్కి పావు కేజీ లెక్క అనమాట. చిక్కటి పాలైతే లీటర్కి పావు కేజీ పంచదార పడుతుందన్నమాట. కొంచెం పలచగా ఉండే పాలైతే లీటర్కి వన్ ఫిఫ్టీ గ్రామ్ నుండి టూ హండ్రెడ్ వరకు వేసుకోవచ్చు. మరి తీపి ఎక్కువైపోయింది. ఇప్పుడు నేను వేసింది సమంగా ఉందన్నమాట. టూ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నేను షుగర్ వేసుకున్నాను. టూ ఫిఫ్టీ వరకు యాక్చువల్గా వేసుకోవచ్చు, నేను టూ ట్వంటీ ఫైవ్ వేసాను, బాగానే సరిపోయింది. కేజీకి లీటర్కి పావు కేజీ లెక్క అనమాట.
ఈ షుగర్ వేసిన తర్వాత గరిటె చివరిని పట్టుకుని తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే తిప్పేటప్పుడు ఈ షుగర్ మెల్ట్ అయ్యి చేతి మీద పడి బొబ్బలు వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకని చాలా దూరంగా పెట్టి గరిటెకి చేయి పట్టుకుని తిప్పుతూ ఉండాలన్నమాట, మీద పడకుండా బొబ్బలు రాకుండా. ఇది ఒక పది నిమిషాలు పడుతుంది అన్నమాట ఇది దగ్గర పడడానికి. అలాగే అందులో పాకం వచ్చి చక్కగా దగ్గరగా ఒక ముద్దలా తయారవడానికి. మాడకుండా మటుకు అడుగు నుండి కలుపుకుంటూనే ఉండాలి. ఇది చెక్ చేయడానికి ఒక స్పూన్లో వేసి ఒకసారి ఇలా మనం దాన్ని ఉండలా చేసి చూస్తే దగ్గరగా వచ్చినట్లయితే అయినట్టు అనమాట. రాలేదంటే అది పాకం ఇంకా రానట్లు లెక్క అనమాట. చూసారు కదా, ఇలా దగ్గరగా చక్కగా కలుపుతూ దగ్గరగా రానివ్వాలి. ఇలా చక్కగా దగ్గరగా వచ్చిన తర్వాత మనం ఈ స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసి ఒక గ్లాస్ కానీ చెంబు కానీ దలసరిగా ఉండేది ఏదైనా తీసుకుని నెయ్యి కొంచెం రాసి ఆ గ్లాస్కి ఈ ముద్దనంతటిని కూడా మనం నూరుకోవాలన్నమాట. ముద్దను నూరడం వల్ల ఏమవుతుందంటే ఈ షుగర్ క్రిస్టల్స్ కానీ ఏమైనా ఉన్నా, అలాగే పాలు కూడా చిన్న చిన్న గింజల్లా ఉంటాయన్నమాట, అవి కూడా చక్కగా నూరబడి ముద్దలా అయిపోతుంది అనమాట. ఈ ముద్దను మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చేసి ప్రెస్ చేసుకుంటే ఒక అరగంట గంటకి గట్టి పడిపోతాయి అన్నమాట.
ఇలా ముద్దలా చేసుకోవాలన్నమాట. ఇలా పలచగా అయిన తర్వాత దాన్ని కొంచెం ఆరబెట్టి, వేడిగా ఉంటుంది కదా బాగా, కొద్దిగా ఆరిన తర్వాత ఇలా ఉన్నప్పుడు ఇవి కొంచెం గట్టిపడిన తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండల్లా చేసుకుని ప్రెస్ చేసుకుంటే కోవా రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ప్రెస్ చేసి రెండు ఫింగర్స్తో ఇలా మనం డిజైన్లో వేస్తే చక్కగా రెడీ అయిపోతాయి కోవాలు. ఎంతో టేస్టీగా ఉండి పిల్లలకి హెల్తీగా ఆరోగ్యంగా ఇంట్లో చేసి పెట్టుకుంటే హ్యాపీగా ఉంటుంది తల్లులకు కూడా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం ట్రై చేసి పిల్లలకి ఇంట్లో ఇలాంటివి ఇంట్లోనే చేసి పెట్టుకోండి, ఆరోగ్యంగా ఉంటారన్నమాట పిల్లలు. ఇంకా గేదె పాలు చక్కగా దొరికినట్లయితే ఫ్రెష్గా పిండినవి తెచ్చి చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి కెమికల్స్ కలవకుండా ఉంటాయి కాబట్టి పాల్లో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు.